హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Tulasi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళైతే నేను ఎంతో టేస్టీగా హెల్తీగా ఇవాళైతే నేను క్యారెట్ సగ్గుబియ్యం పాయసం చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి ఈ పాయసం అయితే, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఇక్కడ ఇక్కడైతే మూడు వందల గ్రాములు క్యారెట్ని తీసుకొని కడుక్కున్న తర్వాత పీల్ తీసుకొని ఈ విధంగా తురుముకొని పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ఈ తురుముకున్న ప్లేట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన మందంగా ఉన్న కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇక్కడైతే టూ స్పూన్స్ దాకా నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేడయ్యాక బాదం పప్పు జీడిపప్పులను వేసుకొని ఎర్రగా వేయించుకొని ఒక కప్పులోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇదే కడాయిలోనే పది పదిహేను దాకా ఎండు ద్రాక్షని తీసుకొని దోరగా వేయించుకొని జీడిపప్పు వేయించుకొని పెట్టుకున్నాము కదా, అదే కప్పులోకి వేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మళ్ళీ ఇదే కడాయిలో రెండు మూడు స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకొని దోరగా పచ్చి వాసన పోయి దోరగా వేగే వరకు ఇదే విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. క్యారెట్ ఇలా వేయించుతూ ఉంటే మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. ఇదంతా వేగిపోయింది చూడండి, ఇక్కడ క్వాంటిటీ కూడా తక్కువగా కనిపిస్తుంది. క్యారెట్ అంతా మెత్తగా అయిన తర్వాత అంత తీసేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇదే కడాయిలో ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ దాకా కాంచిన పాలు పోస్తున్నాను. ఈ పాలు బాగా కాగి బాగా ఉడుకుతున్నప్పుడు నేనైతే ఇక్కడ ఒక గంట ముందు ఒకటి రెండు సార్లు కడుక్కొని సగ్గుబియ్యంలో నీళ్ళు పోసి గంట ముందు నానపెట్టి పక్కన పెట్టుకున్నాను చూడండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని ఇక్కడైతే పాలు ఉడుకుతున్నాయి కదా, ఈ పాలలో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడైతే వీడియో క్లిప్ మిస్ అయిందండి సగ్గుబియ్యం వేసేది. నేనైతే ఇక్కడ సగ్గుబియ్యం వేసాను, కనిపిస్తుంది కదండి. సగ్గుబియ్యం బాగా ఉడికే వరకు ఇక్కడైతే సగ్గుబియ్యం ఉడికాయంటే ఇలా పైకి తేలుతూ ఉంటాయి. ఇక్కడైతే సగ్గుబియ్యం ఉడికిపోయినాయి. మగ్గించి పెట్టుకున్న క్యారెట్ను వేసుకొని కలుపుకోవాలి. ఈ క్యారెట్ తురుమునంత వేసుకున్నాక బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడైతే ఈ క్యారెట్ సగ్గుబియ్యాన్ని ఒకసారి కలుపుకొని ఇదంతా బాగా కలిసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కొద్దిసేపు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ పాయసం బౌల్ని ఇంకో పక్కన పెట్టుకొని లో ఫ్లేమ్లో మరిగించుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన వేరొక కడాయి పెట్టుకొని ఒక కప్పు బెల్లం తీసుకొని ముప్పావు కప్పు నీళ్ళు పోసుకొని బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇలాగే కలుపుకుంటూ బెల్లం కరిగే వరకు కరిగించుకోవాలి. ఇక్కడైతే బెల్లం అంతా కరిగిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం కొద్దిగా చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ పాయసం బౌల్ పెట్టేసుకొని ఇక్కడైతే రెండు స్పూన్ల దాకా నేను పాలపొడిని వేసుకొని కలుపుకుంటున్నాను.
ఈ పాల పొడి అంతా కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిసిన తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్షను వేసుకొని అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా యాలక్కల పొడి వేసుకొని ఇవన్నీ కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాయసాన్ని కొద్దిగా చల్లగా అయ్యే వరకు, గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాయసం అంతా బాగా చల్లారిన తర్వాత మాత్రమే బెల్లం పాకాన్ని వేసుకోవాలి. లేదంటే మనం బెల్లం పాకం ఇలా వేడి మీద వేసామంటే పాలన్నీ విరిగిపోతాయండి. ఏదో ఒక్కటి మాత్రం పూర్తిగా చల్లగవాలి. అలా బెల్లం పాకం కానీ లేదంటే ఇలా పాయసం కానీ. ఇక్కడైతే నేను బెల్లం పాకము కొంచెం చల్లగా అయిపోయింది, అలాగే పాయసం కూడా కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇప్పుడైతే ఈ బెల్లం పాకాన్ని వేసుకొని ఇదంతా కలుపుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకొని ఇంకా మళ్ళీ ఈ పాయసాన్ని వేడి చేయనవసరం లేదండి, ఇలాగే మనం తినేయచ్చు. ఇంతేనండి, క్యారెట్ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా, అలాగే పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ సగ్గుబియ్యం క్యారెట్ పాయసం అయితే. ఒకసారి మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, ఇంకొకరికి షేర్ చేసుకోండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి please. Thank you so much అండి.